కొత్తక వింత పాతక రోత అని సామెత ఊరికనే అనలేదండి మన పెద్దవాళ్ళు. పాపం రీతు రియాక్షన్ అయితే మరీ టూ మచ్గా ఉందన్నమాట. ఏంటంటే కొత్త వాళ్ళందరూ వచ్చి మీరు ఇందులో బాండింగ్స్ పెంచుకుంటున్నారు, బాండింగ్స్ పెంచుకుంటున్నారు అని ఆ బాండింగ్స్ మధ్యలో ఒక అగ్గిపుల్ల అయితే వేసి వదిలేశారనమాట. అవి ఇప్పుడు కార్చిచ్చులా అయితే పేలబోతున్నాయి. నాన్న అనే దగ్గర పేలింది, అమ్మ అనే దగ్గర పేలింది, and girl friend boy friend అనే దగ్గర పేలింది. అవన్నీ చిచ్చుబుడ్లు ఒకదాని తర్వాత ఒకటైతే పేలుతూ ఉన్నాయన్నమాట. ఇక అసలైన సిసలైన ఆట అయితే ముందుకు రాబోతుంది. ఏంటంటే ఆయేషాకి రీతుకి గొడవ అయితే అయ్యేటట్టుంది. ఎందుకంటే డిమాన్ ఇలా మళ్ళీ ఆయేషాతో క్లోజ్ అవ్వడము, డ్యాన్సులు వేయడము, మాట్లాడడము, సో అదంతా రీతుకి అయితే కంపల్సరీగా నచ్చదు. సో వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా గొడవ అవుతుంది. అండ్ మాధురి వల్ల మాధురిని అమ్మ అమ్మ అంటూ తనూజ వెళ్ళడం, అలానే మీ నాన్న బాండింగ్ తగ్గించుకో అని అందరూ చెప్పడం. సో ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఉండబోతుందేమో బిగ్ బాస్ నెక్స్ట్ ఏ లెవెల్ ఎలా ఉంటుంది అనేది తెలియబోతుంది. అండ్ మాధురి సంజనాకి మధ్య గొడవ అవుతుంది అనుకుంటే వాళ్ళిద్దరూ కలిసి ప్రాంక్ చేసుకో జనాలను ప్రాంక్ చేయడం, సో ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ దివ్యాకి తర్వాత మాధురికి వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేసిన బగ్గుమనేటట్టుందనమాట. అసలు బిగ్ బాస్ హౌస్లో ఏమవుతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది అయితే ఏ రోజుకి ఆ రోజు డిఫరెంట్ వాతావరణాలు క్రియేట్ అవుతున్నాయి, గొడవలు క్రియేట్ అవుతున్నాయి. అండ్ మనకు అది టైం పాసా లేకపోతే ఇంకేంటో తెలియదు. మొత్తానికైతే విపరీతంగా ఒకళ్ళని మించి ఒకళ్ళు గొడవల్లో తారాస్థాయికి అయితే వెళ్ళబోతున్నారు అనే విషయం అయితే నాకు అర్థమైంది. సో మీలో ఎంతమంది ఎవరెవరికి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఫ్యాన్స్ అయితే అయ్యారు, ఎవరు మంచిగా ఆడుతున్నారని మీకు అనిపించింది, ఎవరు బాగా ఆడట్లేదని మీకు అనిపించింది? అండ్ షార్ట్స్లో చూస్తే అలేఖ్య అదే రమ్య మోక్ష, సో తను చాలా స్లిమ్గా చాలా గ్లోగా మంచిగా కనిపించింది. బట్ ఒరిజినల్గా మన బిగ్ బాస్ కెమెరాలో ఏంటండి ఆమె ఎంత లావుగా ఉన్నట్టు, అసలు జిమ్కి వెళ్ళి జిమ్ బాడీ లాగా అనిపించట్లేదు, ఫేస్ చాలా లావుగా ఉంది, ఏంటి తను తిను డిఫరెంట్ ఏమో అన్న విధంగా అయితే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ తనుజ క్యారెక్టర్ని అసోసియేషన్ చేయడం కానీ, అలానే డిమాన్ పవన్ని అండ్ రీతుని డివైడ్ చేయడానికి చాలా ప్లాన్స్ అయితే వేస్తూ ఉందన్నమాట. రీతు మీద లిటరల్గా పగబట్టేసినట్టే అనిపిస్తుంది. సో మొత్తానికి వీళ్ళందరి మధ్య అసలు ఏం జరుగుతుంది నెక్స్ట్ వీక్ నామినేషన్స్కి అయితే నేను చాలా ఎంగ్జైటీగా ఉన్నానన్నమాట. ఎందుకంటే ఖచ్చితంగా అప్పుడు పాత వాళ్ళు కొత్త వాళ్ళని నామినేషన్లోకి అయితే దించుతారు గ్యారంటీగా. అండ్ బాండింగ్స్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. ఇక ఎవరు బాండింగ్ పర్ఫెక్ట్గా మిగులుతుంది లాస్ట్ వరకు, లేకపోతే అన్ని బాండింగ్స్ అనేవి స్పాయిల్ అయిపోయి ఎవరి గేమ్ వాళ్ళు ఆడడానికి ముందుకు వస్తారా లేదా. అండ్ శ్రీజాది అయితే అన్ఫేర్ ఎలిమినేషన్, అది నేను కూడా ఒప్పుకుంటాను. అండ్ కాకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని అయితే అంటున్నారు. సో అలా గనక ఉంటే ఖచ్చితంగా శ్రీజ బ్యాక్ అవ్వాలి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే తనది అన్ఫేర్ అండి, చాలా తప్పు. ఫస్ట్లో ఆమె వాయిస్ విని ఆమె చేసే ఓవర్ యాక్షన్కి కొంచెం అయితే కోపం వచ్చింది, కానీ ఇప్పుడైతే